Welcome to Chakri bulls. మహానంది మహాసంగ్రామం సమీపిస్తున్న ఈ ఆనంద తరుణంలో ఒంగోలు జాతి అభిమానులను తీవ్ర శోక సముద్రంలో ముంచెత్తే అతిపెద్ద షాకింగ్ న్యూస్ ఏమనగా, మన మహానంది depending champion అయిన భీముడు ఛత్రపతి గిత్తల జతలలో అత్యంత బల పరాక్రమశాలి, శౌర్యము శూరత్వము ప్రదర్శించగల ప్రతిభా పాటవాలు కలిగిన ధైర్య సాహసాలు కలిగిన గత సంవత్సర మహానంది విజేత, కొండయ్య స్వామిలో వరుసగా రెండు సంవత్సరాలు జాక్పాట్ విభాగం విజేత, ఒంగోలు జాతి అభిమానులకు గుర్తుండిపోయే గిత్తలలో గాండీవ, ధీర, సింహ తరువాత అంతటి బల పరాక్రమవంతమైన ధైర్య సాహసములు కలిగిన గిత్త భీముడు. భీముడు అనగా భయమును కలిగించిన వాడు. అలాగే ప్రత్యర్థులకు భయమును కలిగించేటువంటి మన భీముడు గిత్త ఈరోజు శివైక్యం చెందడం మన ఒంగోలు జాతి అభిమానులను తీవ్ర శోక సముద్రంలో ముంచివేసింది. ఒంగోలు జాతి చరిత్రలో అత్యధిక ధరకు అమ్ముడైన గిత్తల జతల రికార్డు మన భీముడు అర్జునుడు గిత్తల జతకుందండి. ఒంగోలు జాతి గిత్తల చరిత్రలో అత్యధిక ధరకు అమ్ముడైన గిత్త మన భీముడు. గత సంవత్సరం ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా ఏఎస్పి గారు అర్జునుడు మరియు భీముడు గిత్తల జతను అక్షరాల ఒక కోటి పది లక్షల రూపాయలకి అమ్మడం జరిగింది. అది ఒంగోలు జాతి చరిత్రలోనే ఒక రికార్డు. ఒంగోలు జాతి గిత్తల చరిత్రలో అత్యధిక ధరకు అమ్ముడైన గిత్త కూడా మన భీముడునే. అర్జునుడు గిత్తతో కలిపి ఒక కోటి పది లక్షల రూపాయలకి అమ్ముడ అమ్ముడై రికార్డు సృష్టించింది ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు ఈ యొక్క జతను ఒక కోటి పది లక్షల రూపాయలు బుల్స్ సజ్జా సతీష్ గారు, సజ్జా ఆశా చౌదరి గారు కొనుగోలు చేయడం జరిగింది.
ఎస్ఎస్.
వారి దగ్గర నుంచి ఛత్రపతి గిత్త కలిసిన తర్వాత తోటా శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, గుంటూరు జిల్లా వారు కొనుగోలు చేయడం జరిగింది కోటి నలభై లక్షలకి. వారి దగ్గర నుంచి జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక గ్రామం, కృష్ణా జిల్లా వారు కోటి ఇరవై లక్షల రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. వారి దగ్గరే ఈరోజు శివైక్యం చెందడం కూడా జరిగింది. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఈ గిత్త గత కొన్ని రోజులుగా లివర్ సంబంధిత సమస్యతో బాధపడుతూ ఈరోజు అనారోగ్యంతో శివైక్యం చెందడం జరిగింది. మహానందిలో మరోసారి విజయం సాధిస్తుందని కళ్ళగంటున్న అభిమానులకు తీవ్ర శోక సముద్రంలో ముంచి ఈరోజు ఆ పరమశివుని చెంతకు చేరడం జరిగింది. గత రెండు మూడు సంవత్సరాలలో మంచి పేరు ప్రఖ్యాతలు గడించిన గిత్తలు ఇలా అకాల మరణం చెందడం యావత్ మంది ఒంగోలు జాతుల అభిమానులకు తెలిసిన విషయమే. చాలామంది ఒంగోలు జాతి అభిమానులు కామెంట్లలో ప్రస్తావించడం వల్ల ఇక్కడ ఒక సున్నితమైన అంశాన్ని నేను ప్రస్తావిస్తున్నాను. మహానంది పోటీలలో పాల్గొన్న తరువాత, అలాగే కొండయ్య స్వామి జాక్పాట్ విభాగంలో పాల్గొన్న తరువాత ఇలా గిత్తలు చనిపోవడం జరుగుతుంది అని చాలామంది అభిమానులు కామెంట్లలో తెలియజేయడం జరుగుతుంది. నాకు తెలిసినంతవరకు ఇది ఒక అపోహ మాత్రమే అని నా అభిప్రాయం. దీనికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. కొన్ని గిత్తలు అనారోగ్యంతో చనిపోవడం, అలాగే కొన్ని గిత్తలు యాక్సిడెంటల్గా చనిపోవడం జరుగుతుంది తప్ప ఆ పందెంలో లాగిన తర్వాత ఇలా జరుగుతుంది అని అనడం కాబట్టి ఆ పోటీలపైన నెగిటివ్ ఒపీనియన్ వచ్చే అవకాశం ఉంది. దయచేసి ఇలాంటివి స్ప్రెడ్ చేయొద్దని నా మనవి. ఎవరి సెంటిమెంట్స్ వాళ్ళకు ఉంటాయి, అది వారి వ్యక్తిగత అభిప్రాయం, వాటిని కూడా మనం గౌరవిద్దాం. వీలైతే మంచిగానే ప్రచారం చేద్దాం, చెడును మాత్రం ప్రచారం చేయొద్దు. Thank you very much. జై హింద్.